లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని వికారాబాద్ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. లగచర్లలో కలెక్టర్ అధికారులపై దాడికి కుట్ర చేశారనే ఆరోపణలతో నరేందర్ రెడ్డిని ఉదయం హైదరాబాద్ ఫిలింనగర్లో అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి ఆయన్ను వికారాబాద్ డీటీసీ సెంటర్కు తీసుకొచ్చి విచారించారు. రెండు రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి జరిగింది. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే patnam narender reddy కీలకంగా వ్యవహరించినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న బీఆర్ఎస్ నేత బోగమోని సురేష్తో patnam narender reddy చాలాసార్లు ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం బోగమోని సురేష్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. అతని కోసం నాలుగు స్పెషల్ పోలీస్ టీంలు గాలిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే patnam narender reddy arrest విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, పట్నం నరేందర్ విచారణకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
సూర్య, వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా భూసేకరణకు వెళ్ళినటువంటి అభిప్రాయ సేకరణకు వెళ్ళినటువంటి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో పాటు రెవెన్యూ అధికారులపైన దాడి జరిపి ఆ తర్వాత విధ్వంస రచన చేసినటువంటి వ్యవహారంలో కూడా ఇటు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డిని ఇటు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి వికారాబాద్ జిల్లా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో విచారణ చేశారు. ఆ తర్వాత పరిగి పోలీస్ స్టేషన్లో విచారణ అనంతరం కొడంగల్లో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో అతనికి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఉన్నటువంటి కొడంగల్ మెజిస్ట్రేట్లో హాజరుపరచడం జరిగింది. ఏదైతే లగచర్లలో జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి ఘటనలో కలెక్టర్లతో పాటుగాను రెవెన్యూ అధికారులపైన హత్యాయత్నము, అదేవిధంగా ప్రభుత్వ సంబంధించినటువంటి వాహనాలను ధ్వంసం చేసినటువంటి వ్యవహారంలో ఇప్పటికే పలువురిని అంటే పన్నెండు మందిని రిమాండ్ చేసినటువంటి పోలీసులు, అదేవిధంగా ఈ కుట్ర కోణము, ఈ ధ్వంస రచన వెనుక కూడా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి patnam narender reddy ప్రమేయం ఉంది. ఆయన విధ్వంస రచనకు కుట్ర పన్నారనే కోణంలో ఇటు ప్రధాన నిందితుడైనటువంటి భోగమోని సురేష్ను ఒక పాత్ర కూడా ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఎందుకంటే ప్రధాన నిందితుడు బోగమోని సురేష్ పరారీతో పాటు ఇంకా ఇరవై తొమ్మిది మంది కూడా అనుచరం కూడా అనుచర గణమంతా కూడా పరారులో ఉన్నారు. వారి కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. మరోవైపున చూసినట్టయితే లగచర్లలో ఏదైతే ఫార్మా భూసేకరణకు సంబంధించి ప్రజాభిప్రాయ కోసం ప్రజాభిప్రాయం కోసం వెళ్ళినటువంటి జిల్లా కలెక్టర్తో పాటుగాను రెవెన్యూ అధికార బృందం పైన ముందస్తుగానే ప్లాన్డ్ ప్రకారంగా ఒక ధ్వంస రచన చేశారు. దీనికి patnam narender reddy అదేవిధంగా భోగమోని సురేష్ పాత్ర ఎస్టాబ్లిష్మెంట్ అయింది. భోగమోని సురేష్తో పాటు నరేందర్ రెడ్డికి మధ్య ఫోన్ కాల్ సంభాషణ కూడా నలభై రెండు సార్లు జరిగింది. అదేవిధంగా వాట్సాప్ కాల్ ద్వారా కూడా వీరు ఈ ధ్వంస రచన చేశారనే విషయాలపైన ఇప్పటికే పోలీసులు పలు ఆధారాలను కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఈ కోణంలోనే పలువురు అనుమానితులను కూడా విచారణ జరిపిన తర్వాత ఈ లగచర్లలో జరిగినటువంటి దాడికి సంబంధించిన వ్యవహారంలో ముందస్తుగానే అక్కడ ఉన్నటువంటి రైతులకు కర్రలు, అదేవిధంగా రాళ్ళు, కారం పొడి ఇచ్చి ముందస్తుగా వాళ్ళను అంటే కలెక్టర్, రెవెన్యూ అధికారులను రైతుల దగ్గరికి తీసుకెళ్లి ఆ తర్వాత దాడికి పాల్పడేలాగా ఉసిగొల్పే వ్యూహరచనలో మాత్రం patnam narender reddy భాగస్వామ్యం వహించారనేది ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఈ క్రమంలోనే పోలీసులు ఆ దిశగా కూడా పలు కేసులు నమోదు చేసి ఆ తర్వాత విచారణ కొనసాగించారు. patnam narender reddy స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేశారు. అదేవిధంగా రెండు రోజుల క్రితమే ఏదైతే దాడిలో భాగస్వామ్యం పంచుకున్నటువంటి పన్నెండు మంది నిందితులు ఉన్నారో ఆ పన్నెండు మంది నిందితులను కూడా రిమాండ్ చేశారు. పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకొని మొత్తం ఘాట్ ఏదైతే లగచర్లలో జరిగినటువంటి దాడి ధ్వంస రచనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో దాడికి ముందు, దాడి జరిగిన తర్వాత వ్యవహారాలపైన మొత్తం ఈ కుట్ర కోణంలో రాజకీయ ప్రేరేపితకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటిని కూడా పోలీసులు ఎస్టాబ్లిష్మెంట్ చేసి పలు ఆధారాలను కూడా రాబట్టగలిగారు. ఏదైతే సెల్ ఫోన్ సంబంధించినటువంటి సిగ్నల్ ఉందో దాన్ని ఆ సిగ్నల్ ఆధారంగా కూడా ఆ ఆయా సంబంధించినటువంటి టెలిఫోన్ సంబంధించినటువంటి టవర్ లొకేషన్ల ఆధారంగా కూడా ఫోన్ కాల్స్ని అన్నిటిని కూడా ఎక్కడి నుంచి ఏ కాల్స్ వెళ్ళాయి, ఎవరిది ఎవరెవరి మధ్య ఏం జరిగింది అనేది కాల్ డీటెయిల్స్ అన్ని కూడా పోలీసులు అనలైజ్ చేశారు. ఆ తర్వాత వాటికి సంబంధించిన వ్యవహారంలో అనుమానితులను విచారించినటువంటి క్రమంలో మొత్తం రైతులను పూర్తిగా ఉసిగొల్పి వాళ్ళను ఈ కలెక్టర్లు కావచ్చు, రెవెన్యూ అధికారులపైన దాడికి పాల్పడేలాగా వాళ్ళ వాళ్ళను చాలా వరకు ప్రేరేపించిన వ్యవహారము, కుట్రపూరితంగా ప్రేరేపించిన వ్యవహారంలో వీళ్ళంతా భాగస్వామ్యమని మొత్తం మీద పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఈ క్రమంలోనే ఐజీ సత్యనారాయణ, అదేవిధంగా వికారాబాద్ జిల్లా ఎస్పీ అయినటువంటి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పటికే విచారణ అంతా కూడా ముమ్మరంగా కొనసాగింది. అయితే ఉదయం వేళల్లో చూసినట్టయితే patnam narender reddy ఫిలిం నగర్లో ఉన్నటువంటి క్రమంలో ఆయన ప్రమేయము, ఆయన కుట్ర, ఆయన విధ్వంస రచన చేసిన వ్యవహారంలో ఆయన భాగస్వామ్యం ఉంది కాబట్టి ఆయనను అదుపులోకి తీసుకొని విచారించేటువంటి క్రమంలో కూడా మొత్తానికి ఆయన పాత్ర ఎస్టాబ్లిష్ అయినటువంటి క్రమంలో వికారాబాద్ జిల్లా డీటీసీ సెంటర్కి తీసుకొచ్చారు. ఆ తర్వాత విచారణ చేశారు. ఆ తర్వాత పరిగి పోలీస్ స్టేషన్లో కూడా పలుమార్లు కూడా ఇతర సంబంధించినటువంటి నిందితులు ఇచ్చినటువంటి కావచ్చు, అదేవిధంగా పంచనామా నిర్వహించినటువంటి పంచుల ఆధారంగా, సాక్షుల ఆధారంగా ప్రత్యక్షంగా పరోక్షంగా పోలీసులు సేకరించినటువంటి ఎవిడెన్స్లను అన్నింటిని బట్టి కూడా నరే పట్నం నరేందర్ రెడ్డిని క్వశ్చనింగ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఆయనకు కొడంగల్లో ఉన్నటువంటి వైద్య పరీక్షల నిమిత్తం కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కొద్దిసేపటి క్రితం ఇక్కడ ఉన్నటువంటి సివిల్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది. ఆ తర్వాత మెజిస్ట్రేట్ మరి ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పోలీసులు కస్టడీ తీసుకొని విచారించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే పోలీసుల తరపు న్యాయవాదులు కూడా కస్టడీకి సంబంధించినటువంటి పిటిషన్ కూడా వేయనున్నారనే సమాచారం అందుతుంది. అయితే కొడంగల్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సివిల్ జడ్జ్ సంబంధించినటువంటి ఈ కొడంగల్ మెజిస్ట్రేట్ ముందు కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు భారీగా మోహరించారు. అంతేకాకుండా కూడా ఇక్కడ నాలుగు రోజుల పాటు ఇంటర్నెట్ సంబంధించినటువంటి కనెక్షన్ అంతా కూడా తీసివేయడం జరిగింది. ఎలాంటి పుకార్లు కానీ ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కూడా పోలీసులు పూర్తి మొత్తం బందోబస్తును కూడా కొనసాగిస్తున్నారు. అడుగడుగునా కూడా అనుమానితులకు సంబంధించినటువంటి వారిపైన నిఘా కొనసాగుతుంది. మరోవైపున patnam narender reddy అనుచర వర్గం కావచ్చు, ఆయన శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున ఈ పరిసర ప్రాంతాలకు చేరుకోవడంతో కూడా చాలా వరకు ఏం జరుగుతుందనే ఒక ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి క్రమంలో పోలీసులు ఎక్కడికక్కడ వాళ్ళను నిలువరిస్తున్నారు. మరికొద్ది సేపట్లో పట్నం నరేందర్ రెడ్డికి రిమాండ్కి తరలించున్నారు. ఓ వైపున చూస్తే పరిగిలో ఉన్నటువంటి జైలు చాలా అక్కడికి తరలించాలనే యోచనలో ఉన్నప్పటికీ పరిగిలో అక్కడ ఖైదీలు ఫుల్గా ఉండడంతో కూడా ఆ తర్వాత మహబూబ్ నగర లేకుంటే హైదరాబాద్కు తరలిస్తారనేది మరికొద్ది సేపట్లో తేలనుంది. సూర్య.